అందరికీ నమస్తే అంజు విజయానికి స్వాగతం ఈరోజు ఇంట్లో లిల్లీ పప్పి ఒకటే తిప్పలు పెడుతుంది లిల్లీ పప్పి ఏ విధంగా మమ్మల్ని ఇబ్బంది పెడుతుందో ఈ వీడియో ద్వారా చూసి మీ కామెంట్ చేస్తారని ఆశిస్తున్నాను ఇదో ఆటవిడిపోంది అసలు టైం లేదు పర్లేదు ఎప్పుడు నిద్రనే లేవు బాగా ముదురుగా తయారయ్యారు మీకు బెత్తంతో ఏట్లు పడితే కానీ సరిపెట్టట్లేదు లేవనే ఎయ్ ఏల్లీ లేవు లే సరా లేవరా పాడాలనా తిండి మా బా ఎక్కువైంది ఎట్లా ఇంతకు లేవు బయటకు పోతావా చెప్పు పా బయటకుపా ఇల్లు శుభ్రంగా ఓడ్చుకోవాల ఇంతకు రాత్రి తొందరగా వాడతారు ఉదయం అన్నా తొందరగా లేవాలనా వాళ్ళు లేవకూడదా పా బయటికి నేను ఇంతసేపు రిక్వెస్ట్ చేసిన కుక్కలు బయటికి పోతలేవు లిల్లీ మాత్రం ఒక్కటే ఉంది మిగతావన్నీ బయటికి వెళ్ళాం కానీ ఇప్పుడు మా ఆమె వచ్చింది మా ఆమె రాందాడు ఈ లిల్లీ కుక్క బయటికి తనంతకు తనే వస్తుంది చూడు ఎవరైనా సరే తనేవాడిని కానీ కొట్టేవాడిని కానీ చూస్తే భయపడతారు ఇప్పుడు చూడండి లిల్లీ మామ వచ్చిన ఎంబడే బయటికి వెళుతుంది ఏ మళ్ళీ ఎందుకు హడా పా వెళ్ళి ఎందుకు బయటకు వతలే బయటకు వతే పడకపోతారా అని లోపల ఉన్నావా అంత భయం ఉంది ఎరా నీకు బసాలు రావు పిల్లల్ని కానీ పెద్దల్ని కానీ ముసలిలు కానీ మళ్ళీ ఎందుకు రావాలి మీరు నారా లేవు లేవు ఎందుకు కరుస్తారా బయట కరిస్తే పట్టకపోతారా తీసుకుపోయి కొందో షెల్టర్లో వేస్తారు షెల్టర్లో పెడితే ఏమవుతుందో తెలుసా అన్నం సరిగా ఉండదు రోగాలు వస్తాయి కరుసుకుంటారు ఒకటి పోటీ వాడుతుంటాయి ఆహారం కోసం నిద్ర సరిగా ఉండదు మీకు వేల కుక్కలు ఉంటాయి ఇప్పుడేమో మీరు నాలుగైదు కుక్కలు మంచిగా వండుకుంటారు కానీ షెల్టర్ కొత్త ఎట్లా ఉంటుందో తెలుసా పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది ఢిల్లీలో కుక్క కూడా ఉండకూడదు అంట ఢిల్లీలో బజార్లలో ఒక్క కుక్క కూడా ఉండకూడదు అని సుప్రీంకోర్టు తీర్పిచ్చింది కుక్కలన్నీ తీసుకుపోయి బయట పెడుతున్నారు షెల్టర్లో పెడుతున్నారు ఆ పరిస్థితి ఎట్లా ఉంటుందో ఊహించుకో ఆ ఢిల్లీలో ఉన్న విషయం గల్లీ దాకా వచ్చేసింది ఎంతట ఊలూర్లకు కూడా వచ్చేసింది ఇంకా మిమ్మల్ని కూడా తీసుకుపోతా అసలు లేదు తా ఇల్లి పనాడు హలో లేవు లేవు లేదు పా బయటికివా చలిపెడుతుంది ఇంకా ఇంకా ముదురుకొని వండుకో ఇంకా ముదురుకొని వండుకో అదేమో బయట తిరుగుతుంది రూపాయలకి రావడానికి ప్రయత్నం చేస్తుంది లేదు సేవా హడా తన్నోళ్ళు అయితేనే బాగుంటుంది పనులు ఎప్పుడే కానీ తనుకుంటుంటారు అట్లయితే మంచిది మంచిగా పెట్టుకుంటే మీరు మాట్లాడారు పాడు

Bara, di ke? Ha? Hmm. Eh mar parpa. Oh, anta bayam ta mas Ha? Ha, di ke? apa? Ba? ఇట్లా రావు కొద్దిసేపా బిస్కెట్ ప్యాకెట్ చూపిస్తే వస్తుంది చూ బయటికి మీ వీక్నెస్ అంతా ఏడ ఉంది పిలిస్తే ఒట్టిగా రావు ధ చూసినా nếu nó, pan bắt bắt quên, da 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 bay đi kệ, da em vẫn

ఎస్ సార్ నీ ఎస్ సార్ క్యాచ్ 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 అమ్మ సో ఆడ బా సోడ కర్పించక్రా రాత్రి కర్పించక ఇప్పుడు క్యాచ్ అన్నీ క్యాచ్ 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 కుక్క వచ్చింది మళ్ళా ఓహో పిల్ల వచ్చిందా వచ్చింది టడు కుక్క కూడా వచ్చేసింది రాత్రి బాగా కుక్కలతో పోట్లాడింది మూతి చూడు ఎట్లా మొత్తం వాసింది కుక్కల దగ్గర కోవద్దంటే కూడా అట్ట వస్తుంది ఏం మంచి పడుతుంది అసలు ఇక్కడ్రా ఆంజనేయ మూతి లాక్క అయింది రాత్రి ఐడియాని పెట్టినా

Light banget, ya. Keren, salah oh. darna, nggak? Insyaallah, hey. ya,

ఇవ్వాలి వెళ్ళి రావు కిందికి రావు మళ్ళా కావాలా బిస్కెట్